లేట్ అయిపోయింది, సారీ.
9ంటికాని కూర్చున్నావన్నా?
9 నుంచి ఉన్నారా? అవునా? 11 बजे
ఇక్కడ కూడా అందరం బయటకు వెళ్ళమను.
नहीं, मीटिंग था 11 बजे। అందరు మంత్రులు. నమస్కారం, బాగున్నారా? కాదు, మీటింగ్ అక్కడ 11ంటికి ఉంటుంది కలెక్టర్ దగ్గర. నమస్కారం. అదే చెప్తున్నారు, ఎందుకు అనవసరంగా? అది కాదు, మీరు మీటింగ్ లేక అక్కడ ఉంటే మీరు ఇక్కడ ఇలా అన్నారు.
అందరం బయట పంపించు, మొత్తాన్ని బయట పంపించు. కాసేపు బయట పంపించు. మా చైర్లు కాసేపు అందరం బయటకు వెళ్ళమను.
మొన్న పాదయాత్రగా
ఎండలో నడిపించాడు సార్. వద్దని చెప్పాను సార్, ఎండ
ఎండ వస్తుంది, అంత ఎండ ఉండదు అనుకోలేదు సార్. అంత ఎండ వచ్చింది, మేమేం చేస్తాం?
చెప్పులు లేకుండా నడవడం కష్టం. ఆ రోజులు పోయినాయి.
లేయర్ లెవెల్ అంతే కదా. నేను మధ్యలోనే డ్రాప్ అయిపోయాను.
కాదు కాదు, ఆ రోజులు పోయినాయి. మన గుళ్ళో కూడా మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. వెదర్ మారిపోయింది.
ఎవరో చూడు చూడు, ఎవరో చూడు,
ఎవరో చూడు సాయి, కొట్టద్దని చెప్పు.
మీడియా వాళ్ళే ఉంటారు,
అటు ఇద్దరమ్మా.
మీడియాలో అయితే రమ్మను.
మీడియా వాళ్ళే ఉంటారు.
ఇప్పటికే ప్రభుత్వం 4 నెలల సమయానికి ఉచితంగా ఇసుక ఇవ్వలేకపోతుంది. లిక్కర్ షాపుల్లో ఎమ్మెల్యేల బెదిరింపులు మొదలయ్యాయి.
బాబోయ్.
ఇలా చాలా అంశాల మీద ప్రధాన ప్రతిపక్షం ఆరోపిస్తూ ఉంది. ఏం చెప్తారు దీని మీద?
ప్రధాన ప్రతిపక్షం ఉందా?
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు దాటిన సందర్భంగా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఓ మంచి సమాజం నిర్మాణం, ఈ ప్రాంతానికి అనలేని విధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఒక లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆలోచనలతోటి ఏ కార్యక్రమం చేసినా మానవతా దృక్పథంతో చేయాలి. ప్రజలన్నాక కేవలం లబ్ధిదారులే కాదు, ఒక కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకురావాలి అనే ఆలోచనతో అనేక ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూనే ఉన్నాం. ఈ ప్రతిపక్షాలు చేసే విమర్శలు ప్రతి సందర్భంలో కూడా ఒక దూరదృష్టి లేదు కాబట్టి, ప్రజాహిత పరిపాలన వాళ్ళకి ఎప్పుడూ తెలియదు కాబట్టి, కేవలం బట్టలు నొక్కునే సంస్కృతి ఆ కార్యక్రమమే గతంలో చేసి ఏ మాత్రం మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయారు. ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు రావడానికి కొంచెం సమయం పట్టినా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన చూపించిన చొరవతోటి అనేక ప్రాంతాల నుంచి వ్యాపారవేత్తలు, ఇండస్ట్రియలిస్టులు వీళ్ళందరూ కూడా అమరావతి ప్రాంతానికి, మన రాష్ట్రానికి తరలి వస్తున్నారు. కొత్త ఇండస్ట్రియల్ విధానం, ఎంఎస్ఎంఈ పాలసీ ఈ నెలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. తప్పకుండా ఆ ఇన్సెంటివ్స్, అదేవిధంగా ఒక సింగిల్ విండో క్లియరెన్స్లో ఏ విధంగా పారిశ్రామికవేత్తలకి ఒక మంచి విధానంతో ముందుకెళ్ళే విధంగా మేము చూపించే చొరవ తప్పకుండా ఆకర్షణీయంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడతారనే నమ్మకం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అందరిలోనూ ఉంది. గతంలో చేసిన కార్యక్రమాలతో పోల్చుకుంటే ఊహించని విధంగా పెన్షన్లు పంపిణీ కార్యక్రమం 1వ తారీఖున ఇంటింటికి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి అందిస్తున్నాం. పెన్షన్ల పంపిణీయే కాదు, ప్రజలకు ఇచ్చిన మాట మేరకు 5 సంవత్సరాల తర్వాత మేము పెన్షన్లు పెంచలేదు. రెండో నెలకే పెన్షన్లు ఇవ్వాల్సిన నగదును పెంచి ఇంటింటికి తీసుకెళ్ళి అనేక మందిని ఆదుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు చేపట్టబోయే ప్రతి సంక్షేమ కార్యక్రమంలో కూడా నిజాయితీగా, పారదర్శకంగా, పార్టీలకు అతీతంగా కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళి ప్రతి కుటుంబానికి ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా తప్పకుండా మేము చర్యలు చేపడుతున్నాం. సో ప్రతిపక్షాలు చేసే విమర్శలకి నేను చెప్పే సమాధానం ఒకటే, మీకు గతంలో అవగాహన లేదు, ఓపిక లేదు.
పరిపాలించే జ్ఞానం లేదు, దక్షత లేదు. అద్భుతమైన పరిపాలన అందిస్తాం. ప్రజల్ని భాగస్వాములు అయ్యే విధంగా, ప్రజల్ని గౌరవించే విధంగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ ప్రతి ప్రాంతానికి అభివృద్ధి జరిగే విధంగా రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రణాళిక స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 ప్రణాళికలో పొందుపరిచాం. అందులో ఈరోజు గుంటూరు జిల్లాలో కూడా మీ అందరం పార్టీలో ఇంతమంది కలిసి ఈరోజు ఒక మంచి ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడగలుగుతాం, దేశానికి ఏ విధంగా ఉపయోగపడతాం అనే ఆలోచన తప్ప వేరే ఆలోచన లేవు మాకు. మొట్టమొదటిసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మా గుంటూరు జిల్లా కార్యాలయానికి మేము రావడం, ఈరోజు రోసయ్య గారు కూడా పార్టీలో చేరిన తర్వాత ఆయన కూడా ఇక్కడికి రావడం, మా నాయకులందరూ కూడా బోనమైన శ్రీనివాస్ యాదవ్ గారు, చిన్నపల్లి శ్రీనివాస్ గారు, జిలానీ గారు, వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా.